హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీకు అభినందనలు, ఎందుకంటే మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎలా ఫీల్ అవుతున్నారు
పదేళ్ల పోరాటం తర్వాత, సుదీర్ఘ పోరాటం తర్వాత ప్రజలు మమ్మల్ని విశ్వసించి మాకు ఈ అధికారం ఇచ్చినందుకు నిజంగానే హ్యాపీగా ఉంది. కానీ ఆ సంతోషాన్ని ఎక్కువ కాలం కంటిన్యూ చేసే అటువంటి కంఫర్టబుల్ పొజిషన్ స్టేట్లో లేదు. ఇవాళ ఒక బాధ్యతాయుతమైన నిప్పులు కుంపట మీద కూర్చున్నట్లుగా ఎన్డీఏ గవర్నమెంట్ పరిస్థితి ఇవాళ ఉంది. ఆర్థికంగా రాష్ట్రం ఉన్న పరిస్థితిని రోజు రోజుకి అధ్యయనం చేస్తూ ఉంటే ఏం చేయాలో తెలియని స్థితి. కానీ ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో, అభివృద్ధి ఏ విధంగా సాధించాలన్న దాని మీద దృష్టి ఉండడం వల్ల మేబీ ఆ సక్సెస్ని కూడా అంతగా ఎంజాయ్ చేయలేకపోతున్నాం. గతంలో ప్రభుత్వాలు ఎంజాయ్ చేసినట్లుగా కానివ్వండి, లేదంటే మిగతా విషయాల్లో సక్సెస్ వస్తే ఎలా ఎంజాయ్ చేస్తామో అట్లాంటి సక్సెస్ ఇప్పుడు చేయలేకపోతున్నాం మేము. నిజంగానే ఒక రకమైనటువంటి భారమైన బాధ్యత ఉంది. దాన్ని ఎలాగా సాధించాలి, ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన, అవగాహన మీద పూర్తిగా నిమగ్నమయ్యారు నాయకులు.
మేడం? జనసేన పార్టీ బీజేపీతో టీడీపీతో అలయన్స్లో లేకముందు జనసేన పార్టీ సింగిల్గానే ఆయన ప్రసంగాలు చేస్తూ ఉన్నారు, ఆయన సింగిల్గానే ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో జనసేన పార్టీ నుంచి మహిళా నాయకురాలు చాలామంది ఉండగా మీరు ఇచ్చినంత వాయిస్, మీరు ప్రభుత్వాన్ని విమర్శించినంత వాయిస్ రైజ్ చేసినంత ఇదిగా మరి ఇంకా ఏ నాయకురాలు కూడా బహుశా లేరు. ఆ టైంలో రాయపాటి అరుణ మాత్రమే జనసేన పార్టీ నుంచి చాలా గట్టిగా ప్రభుత్వాన్ని విమర్శించారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో అంటే చాలామంది చట్టసభల్లో మీరు ఉంటారు, మీకు కూడా ఒక సామాన్యురాలైనటువంటి మీకు కూడా పవన్ కళ్యాణ్ అవకాశం ఇచ్చి చట్టసభల్లోకి పంపుతారు అనే ఒక ప్రచారం అయితే బాగా జరిగింది. కానీ ఎందుకని మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంత పోరాటం చేసి, అలయన్స్లో లేకముందు మీరు అంత పోరాటం చేసి అంత గర్జించినటువంటి మీకు అవకాశం రాలేదు? దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఎవరు లేరు రాయపాటి అరుణకు ముందు అంటే అది ఒప్పుకోను నేను. చాలామంది సీనియర్లు పార్టీలు, అన్ని పార్టీల్లో కూడా ఉన్నారు, అలాగే జనసేనలో కూడా ఉన్నారు. చాలా రోజుల నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ పీపుల్కి కనెక్ట్ అయ్యేటువంటి లాంగ్వేజ్ తోటి, ఆ భావజాలంతో అంత వాయిస్ నాదిగా వినిపించింది. అంటే నేను వినిపించడం కన్నా కూడా ప్రజలు నన్ను తీసుకున్నారు, ఓన్ చేసుకున్నారు. అమ్మాయి మాట్లాడుతున్న మన వాయిస్ నిజమే కదా అమ్మాయి మాట్లాడేది అని ఆలోచించే స్థాయిలో నేను మాట్లాడగలిగానని నేను అనుకుంటున్నాను అంతే. బట్ పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకన్నా సీనియర్లు ఉన్నారు. ఇంకా రెండో అంశం మీరు అడిగింది చట్టసభలు ఎందుకు లేరు అని. రాజకీయం అంటే కేవలం బహిరంగంగా చేసే రాజకీయం ఒక్కటే కాదు. ప్రజల ఓట్లు కేవలం పార్టీలని, వ్యక్తులను అభిమానించి మాత్రమే పడవు. దానికి చాలా కారణాలు ఉంటాయి. ఆర్థికపరమైన కారణాలు ఉంటాయి, సర్దుబాట్లు, సీట్లు ఎన్డీఏతో అలయన్స్లో, టీడీపీతో అలయన్స్లో వెళ్ళడం మూలంగా చాలా వరకు మా పార్టీ త్యాగం చేయాల్సి వచ్చింది చాలా సీట్లు. అందులో భాగంగా ఇంకొక విషయం ఏంటంటే ఆర్థిక బలాబలాలు అనేవి చాలా ఇంపార్టెంట్ గ్రౌండ్లో ఓట్లు పడాలి అంటే.
సో అన్ని క్యాలిక్యులేషన్స్ని బేరీసి వేసుకుంటే ఈసారి నాకు అవకాశం మిస్ అయింది డెఫినెట్గా. బట్ ఏదో ఒక రోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క అండదండలతోటి ఆయన అడుగుజాడలతో నడుస్తున్న నేను ఖచ్చితంగా ప్రజల కోసం మంచి చేసేటువంటి ఒక చట్టసభల్లో ప్రజల కోసం నిలబడేటువంటి ఒక బాధ్యతాయుతమైన పదవిలో తప్పనిసరిగా ఉంటాను. ఇవాళ కాకపోతే రేపు అనేది అయితే నాకు నమ్మకం ఉంది.
మేడం, పొలిటికల్గా మీరు ఎప్పుడు అరగ్రేటం చేశారు?
పొలిటికల్ అరంగేట్రం లాంటివి ఏమీ లేవు నాకు. అసలు మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రాజకీయాలు ఎవరూ లేరు. ఎప్పుడో మా నాన్న నాన్న పుట్టక ముందు ఎప్పుడో కాంగ్రెస్లో ఊళ్ళో గ్రామ స్థాయి రాజకీయాలు తిరిగేవాడు. ఆ తర్వాత మాకు అది చెప్పింది లేదు, దాని గురించి మేము తెలుసుకుంది కూడా లేదు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా అప్పుడు మా నాన్న బతికే ఉన్నాడు. నేను జనసేనలో యాక్టివ్గా ఉన్నప్పటికీ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఆయన కూడా చెప్పాడు క్లియర్గా, రాజకీయాలు మనలాంటి డబ్బు లేని వాళ్ళకి కొంచెం లో లోయర్ క్యాస్ట్ వాళ్ళకి సెట్ అవ్వవు, పై స్థాయి వాళ్ళు మనల్ని ఆ పని వరకు యూజ్ చేసుకొని తర్వాత ప్రయారిటీ ఇవ్వరు. అవి నేను అప్పట్లోనే పడ్డాను, అందుకే మిమ్మల్ని అసలు ఆ దారి వైపు తీసుకెళ్ళాలని కూడా ఎప్పుడు ఆ డిస్కషన్ తేలేదు, ఎందుకు మనకు రాజకీయాలు వద్దు వదిలేసే అన్నాడు. నేను అప్పుడు ఒకటే చెప్పాను ఆయనకి, ఇప్పుడు ఆయన లేరు, చనిపోయి ఆయన ఉన్నారు. అప్పుడు ఒకటే చెప్పాను నేను ఆయనకి, మీరు చేసిన రాజకీయాలు వేరే ఉండొచ్చు, మీరు ఫాలో అయిన రాజకీయ నాయకులు వేరే ఉండొచ్చు, బట్ నేను ఫాలో అవుతున్న రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మీరు మీ ఆలోచనలకు భిన్నంగా రాజకీయం చేస్తున్నాడు ఇప్పుడు ఆయన. ఖచ్చితంగా నేను అనుకున్నది ఏ ధ్యేయంతో అయితే రాజకీయాల్లోకి వచ్చిందో అది ఏదో ఒక రోజు సక్సెస్ఫుల్గా నేను సాధించి తీరుతానని చెప్పి చెప్పాను నేను డెఫినెట్గా. ఇవాళ అదే నిజం అవుతుంది. పేదల కోసం సామాన్యుల కోసం నిలబడే విధంగా ఆయన ఆలోచన భావజాలం ఉంది మనందరికీ తెలుసు. ఇంకోటి ఏంటి అంటే, నేను రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు
అంటే రెండు వేల పద్నాలుగులో వచ్చారా మీరు జనసేనలోకి?
అప్పటి నుంచే జనసేనలో చాలామంది పవన్ కళ్యాణ్ గారు వెనకాల వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు రాజకీయంగా బయటికి తెలియదు. మ్యాక్సిమం అందరం మ్యాక్సిమం అప్పుడు టీడీపీతో అలయన్స్లో ఉన్నాం మేము. టీడీపీకి వర్క్ చేశాను మా ఊర్లో గ్రౌండ్లో టీడీపీకి వర్క్ చేశాము. రెండు వేల పద్దెనిమిదిలో కళ్యాణ్ గారు బయటకు వచ్చేసినప్పుడు మేము కూడా బయటకు వచ్చేసాం. అప్పుడున్న కొంచెం లోకల్గా ఉన్న టీడీపీ క్యాడర్తో కూడా చిన్నపాటి డిస్టర్బెన్సెస్ వల్ల బయటకు వచ్చేసాను నేను కూడా. ఇంకా అవసరం లేదు, మా నాయకుడు వెళ్ళాడు, వీళ్ళ కోసం నేను చేయాల్సిన అవసరం. ఇంకా ఆ తర్వాత సోషల్ మీడియాలో చేస్తూ వచ్చాను, వేరే ప్రొఫైల్స్ తోటి చేస్తూ వచ్చాను. కొద్ది రోజుల తర్వాత ఒరిజినల్ ప్రొఫైల్తోనే స్టార్ట్ చేశాను సోషల్ మీడియాలో కూడా. వైసీపీ స్టార్ట్ చేసింది ఇంకా అప్పుడే నేను పార్టీ సభ్యత్వం తీసుకోక ముందు నుంచి నేను పార్టీ వైసీపీకి టార్గెట్ నేను సోషల్ మీడియాలో.
ఓకే, అవునండి.
అప్పుడు టిక్టాక్ అని ఒక యాప్ ఉండేది, అది ఫేస్బుక్, ట్విట్టర్, ట్విట్టర్లో కూడా ఒరిజినల్ ప్రొఫైల్ ఉండేది కదా, టిక్టాక్లో ఒరిజినల్ ప్రొఫైల్ ఉండేది, వాటితో చేస్తూ ఉండేదాన్ని. తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ అప్పుడు ఇంకా ఓపెన్ అప్ అయిపోయాను. నేను నా అంతటి నేనుగా వెళ్ళి పార్టీ ఆఫీస్కి, ఒంగోలు పార్టీ ఆఫీస్కి అక్కడ ఉన్న జిల్లా అధ్యక్షులు, అలాగే అప్పుడు గెలిచిన ఇప్పుడు కార్పొరేటర్ గెలిచారు ఒక ఆయన, ఆయన సమక్షంలో వీళ్ళిద్దరి సమక్షంలో నాకు సభ్యత్వం ఇవ్వండి అని చెప్పేసి తీసుకొని నేను సభ్యత్వం చేయించుకొని ఇంక అప్పటి నుంచి గ్రౌండ్లో యాక్టివ్గా పనిచేయడం స్టార్ట్ చేశాను.
మేడం, ఇప్పుడు మీరు పదేళ్ల పాటు జనసేన పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. అంటే ఇన్నేళ్ల ఈ పదేళ్ల ఈ పొలిటికల్ జీవితంలో మీరు the best happiest moment ఏదైనా ఉందంటే ఏం చెప్తారు?
The best happiest moment అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన భారీ మెజారిటీతో గెలవటం ఒకటి, హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో మేము గెలవడం ఒకటి.
హ్మ్.
ఇవి రెండు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్లు ఫస్ట్ రెండు.
హ్మ్.
ఇవి ఇది కాకుండా ఇంకా పర్సనల్గా చెప్పాలి అంటే కళ్యాణ్ గారు నాకు ఒక బిరుదు ఇచ్చారు, ఆడబెబ్బులి అని.
అవును. చాలామంది ఉండగా మీ పేరు మిమ్మల్ని హ్మ్.
అవును, ఆడబెబ్బులి అని. కళ్యాణ్ గారు అంత స్థాయిలో ఒక వ్యక్తిని నోటీస్ చేశారు అంటే చిన్న విషయం కాదు, ఆషామాషిగా నోటీస్ చేయరు ఆయన.
అంటే ఇన్నాళ్ళు కష్టపడినటువంటి ఆ పనికి ఆయన గుర్తింపు ఇచ్చినట్టేనా?
ఆయన గుర్తింపు ఇచ్చారు. ఆయన మైండ్లో నేనున్నానన్న ఒక సంతోషం నాకు ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉండిద్ది.
హ్మ్.
ఆ సందర్భం గెలిచిన సందర్భం అయితే అసలు ఇంకా ఆ రోజు పార్టీ ఆఫీస్లో ఏడ్ చేశాను, నాకు తెలియకుండా నేను ఆపుకోవాలని, అందరు నన్ను చూసి మళ్ళీ ఎక్కడ ఎగతాళి చేస్తారో అని చెప్పేసి ఆపుకోవాలని ట్రై చేసినా కూడా నాకు తెలియకుండానే ఆపుకోలేనంత కళ్ళ నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అందరేమో ఎగతాళి చేస్తున్నారు, ఏంటి చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు అని చెప్పేసి, బట్ అవి ఆగట్లా, నేను ఆపుకోవాలని ట్రై చేసిన.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఫస్ట్ టైము నాకు కంట్రోల్ చేసుకోలేనంత ఆనందం నేను ఫీల్ అయ్యాను. అది నా కళ్ళల్లో ఆనంద బాష్పాల రూపంలో వచ్చింది. ఇవి రెండు సందర్భాలు రాజకీయంగా నేను వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇవి రెండు.
హ్మ్. సాడ్ మూమెంట్ ఏదైనా ఉందంటే ఏం చెప్తారు?
సాడ్ మూమెంట్ అంటే రాజకీయాల్లో పది హ్యాపీ మూమెంట్లు ఉంటే తొంభై సాడ్ మూమెంట్లు ఉంటాయి ఎవరికైనా.
హ్మ్.
అది నా రాయపటారుని ఒక్కడు
హ్మ్. అంటే మీరు ఎక్కువ బాధపడిన అంశం ఏదో ఒకటి ఉంటుంది కదా!
చాలా ఉన్నాయండి అట్లాంటివి.
హ్మ్. లైక్ ట్రోలింగ్ కావచ్చు, నెగెటివ్ కామెంట్స్ కావచ్చు, లేదంటే మీ మీద అసత్య ప్రచారం చేయొచ్చు.
వాటికి
హ్మ్.
అది అది వేటికి బాధపడ్డానంటే ఎక్కువ సొంత పార్టీ నుంచి చేశారు నా మీద, దానికి చాలా బాధపడ్డా. బయట వాళ్ళు అంటే సహజంగా వాళ్ళని డబ్బులు ఇచ్చి వాళ్ళని అలా అట్లా మమ్మల్ని ఆ రాక్షస క్రీడలు పంపించి అంతే.
అంటే మీకు నేమ్ వస్తుందని. ఆ!
ఇంక రాజకీయం అంటే ఇంకేముంటుందండి, వాళ్ళకి నాకేమైనా పొలం గట్లు తగాదలా, లేదంటే ఇళ్ళకాడ గోడలు తగాదలా ఏమి ఉండవు కదా.
హ్మ్. హ్మ్.
ఏదో జిల్లాలో ఇంకా తను నేనే కనిపిస్తున్నాను వాళ్ళు కనిపించట్లేదు అని, అందరూ నాకు వచ్చి చెప్పుకుంటున్నారు వాళ్ళకి చెప్పట్లేదని, అందరూ నన్ను ఐడెంటిఫై చేస్తున్నారు వాళ్ళని చేయట్లేదని, ఏదన్నా ఒక మీటింగులకి వెళ్తే నాతో వచ్చి ఫోటోలు దిగుతున్నారు వాళ్ళతో దిగట్లేదని, ఇలాంటివన్నీ చిన్న చిన్న ఇవన్నీ అసలు యాక్చువల్గా ఆ ఆ స్థాయికి అవి అసలు కన్సిడర్ చేసుకోవాల్సిన విషయాలు కాదు. కానీ ఎందుకు అయ్యే వాళ్ళకి పెద్దగా బాధగా అనిపించాయి. మేబీ ఇంకా అంత పరిపూర్ణమైన రాజకీయ నాయకులు వాళ్ళు కాలేదేమో నాకు తెలియదు ఇంకా బహుశా. అవి నేను అప్పటికీ చాలా వరకు తగ్గే ఉన్నాను, చాలా తగ్గి అసలు వాళ్ళు వెళ్ళే ఇష్యూస్ని అవాయిడ్ చేసుకుంటూ, వాళ్ళు వెళ్ళే ప్రోగ్రామ్స్ని అవాయిడ్ చేసుకుంటూ, దూరంగా లోకల్ నియోజకవర్గానికి దూరంగా ఉంటే ఎక్కడెక్కడో బయట వర్క్ చేసుకుంటూ కొంచెం నా అంటే నేను ఎంత తగ్గగలనో అంత తగ్గాను. బట్ అయినా కూడా ఆ వచ్చే చిన్నపాటి ఐడెంటిటీని కూడా వాళ్ళు తట్టుకోలేక అట్లాంటి సిచ్యువేషన్కి దాడి చేశారు. అక్కడ నాకు ఇంకా బాధ కలిగించిన విషయం ఏంటి అంటే డైరెక్ట్గా నా మీద అటాక్ చేసిన ఫోను అది వేరే ఉండేది, నాతో వచ్చిన కుర్రోని కొట్టారు ఫస్ట్. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు నేను బాధ్యత, నన్ను నమ్మి ఒక పిల్లాడిని నాతో తోడుగా పంపించినప్పుడు వాళ్ళు మేమిద్దరమే నాతో ఉన్నటువంటి నా పార్టీ నాయకులే కదా అని వాళ్ళని నమ్మి వాళ్ళతో పాటు మేమిద్దరమే చిన్న స్కూటర్ వేసుకుని వెళ్ళినప్పుడు కార్నర్ చేసి చీకట్లో మమ్మల్ని ఆపి, అది కూడా కారు ఎక్కాను కాబట్టి ఆ పిల్లోడు ఎవరో సపోర్ట్ ఉన్నాడు నాకు అక్కడ.
అవును. హ్మ్.
కారు ఎక్కకపోయి ఉంటే మేబీ వీళ్ళు వెళ్ళే కారుతో గుద్దేసి వెళ్ళిపోదురే మమ్మల్ని ఆ రోజు. ఇంక వాళ్ళలో ఉన్న రాక్షసత్వం ఆ రోజు అలా ఉంది, గుద్దేసి వెళ్ళిపోదురేమో. ఆ పిల్లోడు కొట్టడం నాకు బాధ వేసింది. నాతో వాళ్ళతో ఒక తల్లిదండ్రులు నన్ను నమ్మి తోబుట్టు అనుకో నన్ను నాతో పంపిస్తే నాతో వచ్చిన కొట్టారు అనవసరంగా.